Pakistan అనే గ్రామం. పాకిస్తాన్ భారతదేశంలోని బీహార్లోని పూర్నియా జిల్లాలో ఒక గ్రామం. పంతొమ్మిది వందల నలభై ఏడులో తూర్పు పాకిస్తాన్ పిలువబడే ముస్లిం నివాసితుల జ్ఞాపకార్థం ఈ గ్రామానికి పాకిస్తాన్ అనే పేరు పెట్టారు. విభజన సమయంలో ఈ జిల్లా తూర్పు పాకిస్తాన్లో సరిహద్దుగా ఉంది. పంతొమ్మిది వందల నలభై ఏడుకు ముందు పూర్నియా జిల్లా బ్రిటిష్ ఇండియాలోని నేపాల్ ప్రావిన్స్లో భాగంగా ఉండేది. ఆ సంవత్సరం ఆగస్టులో వలస భారతదేశం రెండు రాష్ట్రాలుగా విభజింపబడింది, పాకిస్తాన్ డొమినియన్ మరియు భారత్ డొమినియన్. పూర్నియా తూర్పు పాకిస్తాన్ ఆనుకొని ఉండడంతో చాలామంది ముస్లింలు అక్కడికి వలస వచ్చారు మరియు గ్రామస్తులు అక్కడి నుంచి వెళ్ళిపోయిన ముస్లింల పేరు మీద దానిని పాకిస్తాన్ అని పేరు పెట్టారు. పంతొమ్మిది వందల యాభై ఆరు రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ చట్టం ముందు పూర్నియా జిల్లా తూర్పు పాకిస్తాన్ సరిహద్దుల్లో ఉంది. తరువాత ఇస్లాంపూర్ ఉపవిభాగాన్ని పశ్చిమ బెంగాల్కు ఇచ్చారు. పూర్నియా వెళ్లే ముందు ముస్లింలు తమ ఆస్తిని పొరుగు ప్రాంతాల నుండి వచ్చిన హిందువులకు అప్పగించారు. ప్రభుత్వ రికార్డుల్లో అధికారికంగా పాకిస్తాన్గా నమోదు చేయబడిన ఈ గ్రామం పేరు మార్చడానికి ఇప్పటి వరకు ఎటువంటి ప్రయత్నం జరగలేదు. పాకిస్తాన్ ఒక చిన్న గ్రామం. ఇది జిల్లా ప్రధాన కార్యాలయం పూర్నియా నుండి ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంది మరియు ఇది శ్రీనగర్ బ్లాక్లో ఉంది. పంతొమ్మిది వందల నలభై ఏడులో విభజన జరిగినప్పటి నుంచి ఈ గ్రామంలో ముస్లిం నివాసితులు లేరు. గ్రామ నివాసితులు హిందువులు. భారతదేశంలో అతిపెద్ద గిరిజన సమూహమైన సంతాల్ తెగకు చెందిన ప్రజలు. ఈ గ్రామం చాలా పేదది మరియు రోడ్లు, పాఠశాలలు మరియు ఆసుపత్రులు వంటి ప్రాథమిక సౌకర్యాలు లేవని నివేదించబడింది. జిల్లా మొత్తం అక్షరాస్యత rate thirty point point five one. మూడు వందల జనాభా ఉన్న పాకిస్తాన్లో ఒక ముస్లిం కూడా లేడు. అక్కడ ఒక ముస్లిం నివాసి కూడా లేడు. ఇక్కడ నివాసితులు సంతాలు అనే గిరిజన సమూహం. బెంగాల్లోని ఇస్లాంపూర్ జిల్లాలోని గ్రామానికి పంతొమ్మిది వందల నలభై ఏడులో అప్పటి తూర్పు పాకిస్తాన్, ఇప్పుడు బంగ్లాదేశ్ ప్రాంతంలో నివసించిన ముస్లింల జ్ఞాపకార్థం పాకిస్తాన్ అనే పేరు పెట్టారు. అక్కడి నుంచి వెళ్లే ముందు ఆ గ్రామంలోని ముస్లింలు తమ ఆస్తిని పొరుగు ప్రాంతాల నుండి వచ్చిన హిందువులకు అప్పగించారు. అర్ధ శతాబ్దానికి పైగా రాష్ట్రంలో రాజకీయ పంపిణీలో అనేక మార్పులు ఉన్నప్పటికీ గ్రామీణ జీవితం గణనీయంగా మారలేదు. గ్రామస్తులు పేదలుగా ఉన్నారు మరియు ఇక్కడ అక్షరాస్యత rate thirty one point five one శాతం తక్కువగా ఉంది. కనెక్టివిటీ మరియు ఇతర సౌకర్యాల పరంగా ఇక్కడి కథ బీహార్లోని మిగిలిన గ్రామీణ ప్రాంతాల మాదిరిగానే ఉంటుంది. విద్యుత్, పరిశుభ్రమైన నీరు, రోడ్లు, ఆరోగ్య కేంద్రాలు మరియు పాఠశాలలు దాదాపుగా లేవు.